Hi friends, welcome to our channel Kandregula Srinu. Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగున్నారా? ఈరోజైతే నేను ఎక్కడికైతే వెళ్తున్నాను అని అనుకుంటున్నారా? ఫిషెస్ అయితే తీసుకుందామని అక్వేరియం షాప్కి అయితే వెళ్తున్నాం. చూడండి, హైవే మీద పార్టీ ఆఫీస్ అయితే దాటేసాము. చూడండి, నాగలపల్లి సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, అది అలా వెళ్తే అచ్యుతాపురం రూట్ అండి అది. ఇటువైపు అయితే ఫోర్ రోడ్స్కి వెళ్తాం. బ్రిడ్జి చూడండి, ఈ మధ్యన లేటెస్ట్గా కట్టిన బ్రిడ్జి ఇది. చూడండి, ఫోర్ రోడ్స్ కాసి అయితే వెళ్తున్నాం. ఇవైతే ప్రశాంతి నికేతన్ స్కూల్ బస్సెస్ అండి. చూడండి, ఇలా అయితే ముందుకైతే వెళ్ళిపోతున్నాం. ఇదైతే విశాఖ డైరీ అండి. నేను చాలాసార్లు టేస్ట్ చేసాను, చాలా బాగుంది. చూడండి, ఇలా అయితే మేము అలా ముందుకైతే వెళ్ళిపోతున్నాం. చూడండి ఒకసారి మీరే. ఇక్కడైతే తల్లిపిల్ల హాస్పిటల్ అండి, తర్వాత బెనర్జీ హాస్పిటల్. చూడండి, హాస్పిటల్ నుండి ముందుకైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మాస్టర్ చెఫ్ రెస్టారెంట్ అండి. మేము 2-3 సార్లు వెళ్ళి టేస్ట్ చేసాం, చాలా బాగుంటుంది. ఎన్టీఆర్ హాస్పిటల్కి వెళ్ళే రూట్ అండి. చూడండి, కొత్తగా V2 shopping mall అయితే పెట్టారు. ఆర్టీసీ కాంప్లెక్స్ చూడండి, లోపలికి వెళ్ళే ఎంట్రీ కూడా ఇటువైపు కూడా ఎంట్రీ ఇచ్చారు. మ్యాక్స్ షాప్ అండి, ఉషాపురం హాస్పిటల్ అండి ఇది. ట్రెండ్స్ అండి, కొత్తగా పెట్టిన షాప్. ఎక్వేరియం షాప్కి అయితే వచ్చేసాము.
చూడండి, అక్వేరియం షాప్ అయితే లోపలికి ఎంట్రీ అయితే ఇచ్చేస్తున్నాం. ఇక్కడ చూడండి, రాబిట్స్ ఎంత బాగున్నాయో, చాలా ముద్దొస్తున్నాయి. ఇక్కడ చూడండి, బర్డ్స్ కూడా రకరకాల బర్డ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
రంగురంగుల బర్డ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి చూడండి. ఇక్కడైతే రామచిలక లోపలికి అయితే ఎంట్రీ ఇచ్చేసాను. చూడండి, లోపలికి అయితే వెళ్ళిపోయాను. ఎక్వేరియంలో రకరకాల ఫిషెస్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద చేప ఇది చూడండి, గోల్డ్ కలర్ అవిని, వాస్తు చేపలు ఇవన్నీ. పప్పీస్ కూడా ఉన్నాయి. 2 పప్పీస్ చూడండి, పైకి అయితే పిలుస్తుంటే పైకి ఎగురుతుంది చూడండి ఈ పప్పీ. చాలా క్యూట్గా ఉంది పప్పీ కూడా. రాబిట్ కుకుంబర్ ఏదో. ఇదేనండి అరవనా ఫిష్, ఇదే వాస్తు చేప. ఇది ఇంట్లో ఉంటే చాలా కలిసి వస్తుందని చాలామంది చెప్తున్నారు. చూడండి, తర్వాత అయితే కలర్ కలర్ ఫిషెస్, ఇవి సింగిల్ సింగిల్ ఫిషెస్ అంట. ఒక్కొక్కటినే ఉంచుతారంట. ఇది మనం అయితే ఎక్వేరియంలో అయితే పెట్టడానికి అవ్వదు అసలు. చూడండి, ఇవి కూడా ఫిష్, గోల్డ్ కలర్ ఫిషెస్ ఇంట్లో ఉంటే చాలా మంచిదంట. చూడండి, నేనైతే 4 ఫిష్లు అయితే తీసుకున్నాను. తీసుకుని బయటకైతే వెళ్ళిపోదామని ఇలా బర్డ్స్ అయితే మీకు చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను. బయటకైతే వెళ్ళిపోతున్నాను చూడండి. తర్వాత ఇక్కడ ట్రాఫిక్ అయితే సిగ్నల్ పడింది, ట్రాఫిక్ జామ్ అయింది. తర్వాత ఎంఎస్ రావు షాపింగ్ మాల్ కాసి వచ్చేసాము. లక్కీ కూడా చూడండి ఎంత రష్గా ఉందో. మేమైతే ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. ఇది మా ఇంటికి వెళ్ళే వైపు రూట్ అండి. సరే ఫ్రెండ్స్, ఫిషెస్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay, bye friends.